Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రూప్ టూ క్విక్ రివిజన్లో భాగంగా తెలంగాణ హిస్టరీ నుండి కాకతీయుల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాకతీయుల గురించి పార్ట్ వన్ వీడియో నేను ఆల్రెడీ తీశాను. ఇన్కేస్ మీరు ఒకవేళ చూడకపోయి ఉంటే ఆ వీడియో చూసేయండి. ఇది కాకతీయులకు సంబంధించిన part two video. First of all video చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి కాకతీయుల యొక్క పరిపాలన విధానం గురించి సంబంధించినది. ఈ వీడియో కాకతీయుల పరిపాలన ఏ విధంగా ఉంది, వారి వారి కాలంలో ఎటువంటి పన్నులు, ఎటువంటి వ్యాపారం, వర్తకం, వాణిజ్యం అనే విధానాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి పరిపాలన విధానాన్ని అవలంబించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. కాకతీయుల పరిపాలనని ఏ ఏ రకమైన పరిపాలన అనుసరించారంటే వీళ్ళు వికేంద్రీకృత రాచరికాన్ని అనుసరించి పరిపాలన చేశారన్నమాట. అంటే కేంద్రీకృత రాచరికం కాదు, వికేంద్రీకృత పరిపాలన. అంటే రాజ్యాన్ని సమ్ పార్ట్స్గా డివైడ్ చేసి పరిపాలన అనేది పాలించారన్నమాట. గుర్తుంచుకోండి, వికేంద్రీకృత రాచరికాన్ని వీరు అవలంబించారు. వీరి పరిప పరిపాలనా విధానాన్ని సెగ్మెంటరీ స్టేట్ అని బర్టెన్స్టీన్ అనే చరిత్రకారుడు అభిప్రాయపడ్డాడు. సెగ్మెంటరీ స్టేట్ పరిపాలనా విధానం అని ఎవరన్నారు? బర్టెన్స్టీన్. నెక్స్ట్ వచ్చేసి వీరి పరి వీరి పరిపాలనా విధానాన్ని మెట్రోపాలిటన్ పరిపాలనా విధానం అని రోమిలా థాపర్, ఎవరు? రోమిలా థాపర్ అభిప్రాయపడ్డాడు. సెగ్మెంటరీ స్టేట్ పరిపాలనా విధానం అని బర్టెన్స్టీన్, మెట్రోపాలిటన్ పరిపాలనా విధానం అని రోమిలా థాపర్ అభిప్రాయపడ్డారు. వీళ్ళ యొక్క సిద్ధాంతం ఏంటంటే రాజ్యం సప్తాంగ సమన్వితం వీరి యొక్క సిద్ధాంతం అన్నమాట. రాజ్యం సప్తాంగ సమన్వితం కాకతీయుల యొక్క సిద్ధాంతం. వీరి యొక్క ఘనత ఏంటంటే ఈ కాకతీయులు స్త్రీని సింహాసనం ఎక్కించిన ఘనత వీరికి చెందింది, కాకతీయులకే చెందింది. ఎందుకంటే రుద్రమాదేవి రాజ్య పరిపాలన చేశారు కదా, స్త్రీని సింహాసనం ఎక్కించిన ఘనత ఎవరిది? కాకతీయులది. అండ్ అదేవిధంగా దత్తత ద్వారా కూడా కిరీటం లభించిన పద్ధతి వీరి నుండే స్టార్ట్ అయింది. దత్తత ద్వారా సింహాసనం ఎక్కిన వారెవరు? రెండవ ప్రతాపరుద్రుడు. ఎవరు దత్తత తీసుకున్నారు? రుద్రమాదేవి దత్తత తీసుకుంది. రెండవ ప్రతాపరుద్రుని దత్తతగా తీసుకోవడం జరిగింది. సో వీరి ఘనత స్త్రీని సింహాసనం ఎక్కించారు. అండ్ అదేవిధంగా దత్తత ద్వారా సింహాసనం అధిష్ఠించిన ఘనత కూడా వీరికే దక్కింది. ఎవరికి? కాకతీయులకు దక్కింది. నెక్స్ట్ వచ్చేసి వీరి పరిపాలనకు ఆధారమైన గ్రంథాలు ఏంటో చూద్దాం. వీరి కాకతీయుల పరిపాలనకు ఆధారమైన గ్రంథాలు శివదేవ శివదేవయ్య రచించిన పురుషార్థసారం, మడికి సింగన రచించిన సకల నీతి సమ్మతం అండ్ రుద్రదేవుడు రచించినటువంటి నీతిసారం. ఈ గ్రంథాలు గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. శివదేవయ్య పురుషార్థసారం, మడికి సింగన సకల నీతి సమ్మతం, రుద్రదేవుడు రచించినటువంటి నీతిసారం గుర్తుంచుకోండి. ఈ గ్రంథాలు ఏం తెలుపుతున్నాయంటే కాకతీయుల యొక్క పరిపాలనకి సంబంధించిన ఆధారాలు ఈ గ్రంథాలు తెలుపుతున్నాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు రాజ్యాన్ని కొన్ని విభాగాలుగా విభజించారు. చెప్పాను కదా ఇంతకుముందు వికేంద్రీకృత రాచరికాన్ని వీళ్ళు అవలంబించారని. సో వీళ్ళు రాజ్యాన్ని నాడులు, నాడుల్ని స్థలము, స్థలంని గ్రామాలు. సో కాకతీయుల యొక్క రాజ్యంలో చివరి భాగం ఏంటంటే గ్రామాలు అన్నమాట, గుర్తుంచుకోండి. రాజ్యాన్ని నాడులు, నాడుల్ని స్థలాలు, స్థలాల్ని గ్రామాలుగా వీళ్ళు విభజించడం జరిగింది, గుర్తుంచుకోండి. వీరి కాలంలో రాజు ప్రత్యక్ష పాలనలో ఉండే సైన్యాన్ని స్థిర సైన్యం లేదా మూలబలం అనేవారు. స్థిర సైన్యం అంటే ఏంటి? రాజు ప్రత్యక్ష పాలనలో ఉండే సైన్యం అన్నమాట. నెక్స్ట్ సామంత సైన్యం. వీరి ఇది ఎవరి ఆధీనంలో ఉంటుందంటే నాయకుల ఆధీనంలో ఉండే సైన్యాన్ని సామంత సైన్యం అనేవారు. రాజు ప్రత్యక్ష పాలనలో ఉండే సైన్యాన్ని స్థిర సైన్యం అనేవారు. స్థిర సైన్యానికి ఇంకొక పేరు మూలబలం, గుర్తుంచుకోండి. మూలబలం అంటే ఏంటి అంటే ఇది రాజు ప్రత్యక్ష పాలనలో ఉండే సైన్యం అన్నమాట, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీరి కాలానికి సంబంధించిన కొన్ని ఆయుధాల పేర్లేంటో చూద్దాం. కత్తి, గద, కాన్య, నారోచ, కార్ముక, కంపన, ముద్గుర, తొమార ముషిండి, బిండివా, చక్ర. ఇవి కాకతీయులకు సంబంధించిన ఆయుధాలు అన్నమాట, గుర్తుంచుకోండి. ఇవన్నీ ఏంటి? ఆయుధాలు. ఒకవేళ ఎగ్జామ్లో కాన్య అంటే ఏంటి అంటే గుర్తుంచుకోండి, ఆయుధం అన్నమాట. కాన్య, నారోచ, కార్ముక, కంపన, ముదుగుర, తొమ్మురము, షిండి, బిండివ, చక్ర ఇవన్నీ కాకతీయులకు సంబంధించిన ఆయుధాలు. నెక్స్ట్ వీరి కాలంలో లెంకలు అనేవారు ఉండేవారు. లెంకలు అని అని వే ఎవరిని అంటారంటే అంగరక్షులను అంగరక్షకులను లెంకలు అనేవారు. వీళ్ళు రాజు యొక్క అంగరక్షకులు అన్నమాట. లెంకలు అంటే ఏంటి? అంగరక్షకులు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీరి కాలంలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉందో చూద్దాం. ప్రతిష్ఠిత అంటే రాజధానిలో తాత్కాలికంగా ఉండే న్యాయ వ్యవస్థ అన్నమాట. ఇది రాజధానిలో తాత్కాలికంగా ఉండే న్యాయ వ్యవస్థను ఏమనేవారు? ప్రతిష్ఠిత అనేవారు. నెక్స్ట్ అప్రతిష్ఠిత, గ్రామాల్లో తాత్కాలికంగా ఉండే న్యాయ వ్యవస్థను అప్రతిష్ఠిత అనేవారు. రాజధానిలో అయితే ప్రతిష్ఠిత, గ్రామాల్లో అయితే అప్రతిష్ఠిత. నెక్స్ట్ మంత్రులు లేదా ప్రాడ్వివాహకులు న్యాయవాదులుగా ఉన్న న్యాయస్థానాన్ని ఏమంటారు? సముద్రిత. మంత్రులు లేదా ప్రాడ్వివాహకులు వీళ్ళు న్యాయవాదులుగా ఉన్న స్థా న్యాయస్థానాన్ని ఏమంటారు? సముద్రిత అని అంటారు. ఒకవేళ పాలకుడే న్యాయాధ్యక్షుడిగా ఉన్న న్యాయస్థానాన్ని శాశ్వత అప్రతిష్ఠిత అని అంటారు, గుర్తుంచుకోండి. ప్రతిష్ఠిత, అప్రతిష్ఠిత, సముద్రిత, శాశ్వత, అప్రతిష్ఠిత. నెక్స్ట్ జయపత్రాలు. ధర్మశాసనాలు ఇచ్చిన తీర్పులను భద్రపరిచే పత్రాలను ఏమంటారు? జయపత్రాలు అని అంటారు. తీర్పులను భద్రపరిచే పత్రాలని జయపత్రాలు అని అంటారు, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీరి కాలంలో ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉందో చూద్దాం.
ఆర్థిక వ్యవస్థకు సంబంధించి తాంబూల స్రవ అనే పద్ధతి ఉంది. తాంబూల స్రవ అంటే ఏంటి? భూములని కౌలుకు ఇవ్వడాన్ని తాంబూల స్రవ అంటారు. భూములని కౌలుకి ఇవ్వడాన్ని ఏమంటారు? తాంబూల స్రవ అని అంటారు. అయితే ఇందులో ప్రభుత్వము మరియు ప్రైవేట్ వ్యక్తులు కూడా కౌలుకి ఇవ్వడం అనేది ఉంటుంది. ప్రభుత్వం కౌలుకిచ్చే భూములను, ప్రైవేట్ కౌలుకిచ్చే భూములను ఏమంటారు? తాంబూల స్రవ అని అంటారు. సింపుల్గా గుర్తుంచుకోండి, తాంబూల స్రవ అంటే ఏంటి? భూములను కౌలుకి ఇవ్వడం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీరి కాలంలో కొన్ని వరి వంగడాలు ఏంటో చూద్దాం. రాజన్న, శౌలి, కలము, శిరాముఖి, పతంగ, హొయన ఇవన్నీ ఏంటి? వరి వంగడాలు. ఎవరి కాలంలో? కాకతీయుల కాలానికి సంబంధించిన వరి వంగడాలు గుర్తుంచుకోండి. వీరి కాలంలో భూమి శిస్తుని ఏమనేవారంటే అరి అనేవారు. అరి అంటే భూమి శిస్తు. ఒకవేళ శిస్తుని ధన రూపంలో చెల్లించితే ఏమంటారు? పుట్టిపహండి. ధన రూపంలో చెల్లించే భూమి శిస్తుని ఏమంటారు? పుట్టిపహండి. ఒకవేళ ధాన్య రూపంలో చెల్లించే శిస్తుని ఏమంటారు? పుట్టి కొలుచుట. ధన రూపం అయితే పుట్టిపహండి, ధాన్య రూపం అయితే పుట్టి కొలుచుట అని అంటారు. గుర్తుంచుకోండి భూమి శిస్తును. నెక్స్ట్ వీరి కాలంలో చెరువు అధి చెరువు యొక్క అధికారిని ఏమనేవారు? దశబంధ. దశబంధ అంటే చెరువుకు అధికారి అన్నమాట. దశబంధ చెరువుకు గల అధికారి. నెక్స్ట్ వీరి కాలంలో వాణిజ్యం గురించి తెలుసుకుందాం. వీరి కాలంలో వ్యాపారాన్ని వ్యవహారం అనే పేరుతో పిలిచేవారు. వ్యాపారం అని అంటే ఏమనేవారు? వ్యవహారం అని పిలిచేవారు. సో ఇక వర్తకుడిని ఏమనేవారు అంటే బెహరి అని పిలిచేవారు. వ్యాపారంని వ్యవహారం, వర్తకుడిని బెహరి అనే పేరుతో పిలిచేవారు. నకరము అంటే ఏంటి? వీరి కాలంలో వైశ్యుల కుల సంఘాన్ని నకరము అనేవారు. మహాజన అంటే బ్రాహ్మణ్ వైశ్యుల కుల సంఘాన్ని నకరము అనేవారు. బ్రాహ్మణ కుల సంఘాన్ని మహాజన అనేవారు. గుర్తుంచుకోండి. వైశ్యుల కుల సంఘం నకరము, మహాజన అంటే బ్రాహ్మణుల యొక్క కుల సంఘం, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీరి కాలంలో నాణేలు చూద్దాం. గద్యానం ఆర్ మాడ లేదా నిష్క. వీటిని ఏమనేవారు? బంగారు నాణేల యొక్క పేర్లేంటి? గద్యానం, మాడ, నిష్క. వెండి నాణ్యం ఏమనేవారంటే రూక. రూక అంటే వెండి నాణం, గద్యానం, మాడ, నిష్క అంటే బంగారు నాణ్యం, గుర్తుంచుకోండి. ఓకే, అయితే ఒక గద్యానం ఎన్ని వెండి నాణాలకు సమానం అంటే ఒక గద్యానం వచ్చేసి పది రూకలకు సమానం. అంటే ఒక బంగారు నాణ్యం వచ్చేసి పది వెండి పది వెండి నాణేలకు సమానం అన్నమాట, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీరి కాలంలో సామాజిక వ్యవస్థ ఏ విధంగా ఉంది గుర్తుంచుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సామాజిక వ్యవస్థ. వీరి కాలంలో వర్ణ వ్యవస్థ, కులాంతర వివాహాలు ఉన్నాయి. వర్ణ వ్యవస్థ అనేది ఉంది, కులాంతర వివాహాలు కూడా చేసుకునేవారు వీరి కాలంలో. సో ఇవి ఉన్నాయి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ సామాజిక దురాచారాలు అంటే బాల్య వివాహాలు, వరకట్నం, కన్యాశుల్కం, సతీసహగమనం, నిర్బంధ వైద్యవ్యం ఇవన్నీ ఉన్నాయి. సామాజిక దురాచారాలు అన్నీ కూడా వీరి కాలంలో ఉన్నాయని గుర్తుంచుకోండి. బాల్య వివాహాలు ఉన్నాయి, వరకట్నం ఉంది, కన్యాశుల్కం ఉంది, సతీ సహగమనం ఉంది, నిర్బంధ వైద్యం కూడా ఉంది. సో కులాంతర వివాహాలు కూడా ఉన్నాయి, వర్ణ వ్యవస్థ కూడా వీరి కాలంలో ఉంది, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి వీరి కాలంలో సుసరకేత్ అనే దానిని ఉపయోగించేవారు. సుసరకేత్ అంటే ఏంటంటే రోమ సంహరణి లేపనం అనమాట, గుర్తుంచుకోండి. సుసరకేత్ అంటే ఏంటంటే రోమ సంహరణి లేపనం, గుర్తుంచుకోండి. వీరి కాలంలో ముఖ్యమైన పండగలు జరుపుకునేవారు. ముఖ్యమైన పండగలు ఏంటంటే వీరి కాలంలో సంక్రాంతి, ఏరువాక, గొబ్బిలు వీరి కాకతీయుల కాలం నాటి ముఖ్యమైన పండగలు. నెక్స్ట్ వచ్చేసి వీరి కాలంలో ప్రసిద్ధి చెందిన నృత్య కళ ఏంటి? పేరిణి శివతాండవం. దీనికి మరి ఒక పేరేంటి? Dance of warriors. ఏంటి? డ్యాన్స్ ఆఫ్ వారియర్స్ వీరి యొక్క నృత్య కళ పేరిణి శివ తాండవం. నెక్స్ట్ వీరి కాలంలో నవకాశి అంటే ఏంటంటే ఇది చిత్ర చిత్రకళకు గల పేరు అన్నమాట. నవకాశి అంటే ఇది చిత్రకళకు గల ఒక పేరు. వీరి కాలంలో విశ్వేశ్వర శంభు అనే మత గురువు అనే అతను ఉండేవాడు. పాశుపత శైవ మత శాఖ యొక్క గురువు విశ్వేశ్వర శంభు. ఈయన ఎవరి గురువు అంటే గణపతి దేవుడు మరియు రుద్రమాదేవి యొక్క గురువు అన్నమాట. ఎవరు? విశ్వేశ్వర శంభు. ఈయన అనేక గోళకి మఠాలను స్థాపించడం జరిగింది విశ్వేశ్వర శంభు. ఈయన గణపతి దేవుడు మరియు రుద్రమాదేవి యొక్క మత గురువు అన్నమాట, గుర్తుంచుకోండి. నెక్స్ట్ కొన్ని గ్రంథాలను చూద్దాం. ఇందులో సిద్ధేశ్వర చరిత్ర, దీన్ని ఎవరు రచించారంటే కాసే సర్వప్ప రచించడం జరిగింది, కాసే సర్వప్ప. నెక్స్ట్ జినేంద్ర కళ్యాణ అభ్యుదయం, దీన్ని ఎవరు రచించారంటే జైన కవి అప్పయార్యుడు. జినేంద్ర కళ్యాణ అభ్యుదయం ఎవరు రచించారు? అప్పయార్యుడు. ఈయన జైన కవి అన్నమాట. నెక్స్ట్ నృత్య రత్నావళి, ఇది అందరికీ తెలుసు, జయాప సేనాని అని గుర్తుంచుకోండి. నృత్య రత్నావళి ఎవరు రచించారు? జయాప సేనాని. నెక్స్ట్ కేయూర బాహు చరిత్ర, దీన్ని రచించింది మంచన. కేయూర బాహు చరిత్ర ఎవరు రచించారు? మంచన రచించడం జరిగింది. నెక్స్ట్ ప్రతాప చరిత్ర ఎవరు రచించారు? ఏకామ్రనాథుడు, గుర్తుంచుకోండి. ప్రతాప చరిత్ర ఏకామ్రనాథుడు. నెక్స్ట్ క్రీడాభిరామం, దీన్ని రచించింది ఎవరు? వినుకొండ వల్లభాచార్యుడు. ఎవరు? వినుకొండ వల్లభాచార్యుడు రచించడం జరిగింది. నెక్స్ట్ ప్రేమాభిరామం, దీన్ని రావిపాటి త్రిపురాంతకుడు రచించడం జరిగింది. ప్రేమాభిరామ ప్రేమాభిరామంని ఎవరు రచించారంటే రావిపాటి త్రిపురాంతకుడు రచించడం జరిగింది. సో ఈ ప్రేమాభిరామం నుంచి క్రీడాభిరామాన్ని రచించడం జరిగింది. ప్రేమాభిరామం నుంచి క్రీడాభిరామంని అనువదించారు. ఎవరు అనువదించారు? వినుకొండ వల్లభాచార్యుడు ఈ ప్రేమాభిరామం అనే గ్రంథాన్ని క్రీడాభిరామంలోకి అనువదించడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఇది ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. క్రీడాభిరామం వచ్చేసి వినుకొండ వల్లభాచార్యుడు, నెక్స్ట్ ప్రేమాభిరామం వచ్చేసి రావిపాటి త్రిపురాంతకుడు, గుర్తుంచుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇదే ఇన్ని బిట్స్. సో మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే గుర్తుంచుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పీడిఎఫ్ నేను ప్రొవైడ్ చేస్తాను టెలిగ్రామ్లో. సో ఇన్ కేస్ మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.